హలో అండి, నేను నూర్జహాన్. ఈ ఆకు గుర్తుపెట్టారా? గుంటగలగరాకు మన శిరోజాలకి చాలా బాగుంటుందండి. ఇది పెద్దవాళ్ళు చాలా ఉపయోగించేవాళ్ళు. కొబ్బరి నూనెలో వేసి కాసి తలకి అప్లై చేసేవాళ్ళు. తర్వాత ఏమో ఇది ఇలాగే కుంకుడుకాయల రసంలో అవి కొట్టిన తర్వాత ఇవి ఈ పేస్ట్ వేసుకొని తలకి రుద్దుకొని తల స్నానం చేసేవాళ్ళు. ఇది రకరకాలుగా మన వెంట్రుకలకి చాలా వాడేవాళ్ళండి. ఇది కొంతమంది తెలియని వాళ్ళు ఇదే మన పొన్నగంటి కూడా అని అనుకుంటున్నారు. ఇదిగోండి ఇలా ఉంటుంది ఫ్లవరు. పొన్నగంటికి ఇక్కడ అతుక్కొని ఉంటుంది. దీనికి ఇదిగోండి కాడ వచ్చి ఇక్కడ ఫ్లవర్ వచ్చింది. పువ్వు చూడటానికి అలాగే ఉంటుంది, కానీ ఇది గుంటగలగరాకు. ఇదిగోండి భృంగరాజు అని కూడా అంటారు. ఇది ఎక్కువగా మన పెద్దవాళ్ళు బాగా వాడేవాళ్ళండి. ఇంకెక్కడెక్కడ మొలిచినాయో చూపిస్తాను మీకు ఒక్కసారి. ఇదిగోండి అక్కడ కొంచెం పెద్దగా అయిన తర్వాత అన్ని మొక్కలు మొన్ననే 4-5 మొక్కలు నేను తీసి ఆయిల్లో కాచి వాడాను. ఇదిగోండి ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ మొలుస్తుంటాయండి మన garden లో. ఇదిగో ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి ఈ ఆకు, ఈ ఆకు, ఈ ఆకు. నేను మీకు వెంట్రుకలు బాగా పెరిగే చిట్కా ఒకటి చెప్పబోతున్నాను. ఏంటంటే ఈ గుంటగలగరాకు, తర్వాత మన కరివేపాకు. కరివేపాకు అందరికీ తెలుసు, మన పెద్దవాళ్ళు చేసేదనమాట. ఇంకొకటి మీకు చూసారో లేదో, ఇది అసలు దీని గురించి చాలామందికి తెలియదు. ఈ ఫ్లవర్ చూసారా ఎంత అందమైన ఫ్లవరు. గెస్ట్ చేయండి ఒకసారి, మీకు ఐడియా వచ్చిందేమో. ఇది తెలిసిన వాళ్ళకి చాలామందికి తెలుస్తుంది. ఫ్లవర్ అలా ఉంటుంది. కేశవర్ధిని, ఆ పేరులోనే ఉంది చూడండి, కేశవర్ధిని. కేశాలకి చాలా ఉపయోగకరమైనటువంటి ఆకు. ఈ ఆకు, తర్వాత గుంటగలగరాకు, కరివేపాకు, ఈ మూడేనండి. ఈ మూడు మీరు పేస్ట్ చేసుకొని కొబ్బరి నూనెలో కాగబెట్టుకొని మన వెంట్రుకలకు అప్లై చేసుకున్నా పర్లేదు. లేదా ఈ ఆకులే కట్ చేసుకొని ఇది ఒక గుప్పిడు, అది ఒక గుప్పిడు, 2 గుప్పిళ్ళు, కరివేపాకు ఒక గుప్పిడు, 3 గుప్పిళ్ళతోటి మనం ఆయిల్లో వేసేసి మరగబెట్టేసి దాంతోపాటు కొన్ని మెంతులు ఆయిల్లో, అంటే 4, ఈ 4 కలిపి మీరు కాగబెట్టుకొని ఆయిల్ మన వెంట్రుకలకు అప్లై చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే చాలా బాగా వెంట్రుకలు పెరుగుతాయి, ఎలాంటి చుండ్రు రాదు, ఫ్రెష్గా ఉంటుంది. ముందు మనం వారానికి 2 సార్లు 3 సార్లు నూనె అప్లై చేసుకుంటాం కదా, ఆ ప్లేస్లో ఈ ఆయిల్ అప్లై చేసుకోవాలి. సింపుల్ అండి, చాలా సింపుల్. ఈ మొక్క మీకు అందుబాటులో నర్సరీలలో దొరుకుతుంది. కేశవర్ధిని అంటే మన నర్సరీలో ఉంటుందండి. ఇది 50 రూపీస్ ఈ మొక్క. నేను తీసుకొచ్చిన ఈ మొక్క 50 రూపీస్. ఈ గుంటగలగరాకైతే ఎక్కడంటే అక్కడ దొరికిద్ది, లేదా ఆకుకూరల వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు తెచ్చిస్తారు. ఇది అవైలబుల్ ఉంటుంది. కరివేపాకు మీకు ఎప్పుడు దొరుకుతూనే ఉంటుంది. మెంతులు మన ఇంట్లోనే ఉంటాయి. ఇవి వేసి కాసి చక్కగా మనం అప్లై చేసుకోవచ్చు. మీకు నేను ఇదంతా కొయ్యబోతున్నానండి. ఎంత ఉంది ఈ మొక్క, బాగా డెవలప్ అయ్యిద్ది అనమాట. ఈ ఆకంతా కోసి, ఆ ఆకంతా కోసి, కరివేపాకు మన చెట్టుది, అన్నీ మన ఇంట్లో ఉన్నవే, మెంతులు ఒక్కటి బయట కొనుక్కోవాలంతే. వీటితోటి నేను ఆయిల్ తయారు చేసి మీకు చూపిస్తానండి. ఇవి చాలా ఫ్లవర్సే ఉండే మొన్న, అన్నీ రాలిపోయినాయండి. సీడ్స్ ఉన్నాయి దీంట్లో. ఈ సీడ్స్ వేస్తే మళ్ళీ మొక్కలు రెడీ అవుతాయి. ఈ సీడ్స్ నేను ఇది ఎండిపోయిన తర్వాత నేను చూపిస్తానండి సీడ్స్ ఎలా ఉంటాయి అనేది. ఇక్కడెక్కడో ఉండాలి, రాలి పడిపోయినట్టుంది కుండీలోనే, ఇప్పుడైతే లేవు.
గుంటగలగరాకంతా ఎక్కడెక్కడుందో చూసిపోద్దామండి. ఇవ్వండి, ఇదంతా గుంటగలగరాకు స్ప్రెడ్ అయింది. ఈ ఆకు కోసి ఎప్పటి నుంచో నేను చేద్దాం అనుకుంటున్నాను, వీలవ్వక అలా వదిలేసేసాను. చూడండి, ఈ సీడ్స్ పడి ఎక్కడ పడితే అక్కడ మొలుస్తుంది, చాలా ఉంది ఇది. గుంటగలగరాకు నెక్స్ట్ ఇక్కడ కూడా ఉంది. అంతా కోస్తానండి. చాలా ప్లేసెస్లోనే అది అల్లుకుపోతుంది. చూసారా, ఇంత సరిపోద్ది ఇది. తర్వాత కేశవర్ధిని.
ఫ్లవర్ కూడా చాలా అందంగా ఉంటుందండి. అదిగోండి, ఇది ఆకు తీద్దాము. ఈ కొమ్మలు ఇలా కట్ చేసినా కూడా మళ్ళీ సైడ్ నుంచి కొమ్మలు వస్తున్నాయి. కేశవర్ధిని దీని పేరులోనే ఉంది కదా, జుట్టుకి చాలా మంచిది, చాలా బాగా పెరిగిద్ది. ఫస్ట్ టైం అండి నేనైతే ఇది యూజ్ చేయటం, ఫస్ట్ టైం నేను యూజ్ చేసిన తర్వాత మీకు రిజల్ట్ చెప్తానండి.
మెంతులైతే మీ ఆప్షన్ అండి. కొంతమందికి మెంతులు పడవు, కొంతమందికి పడతాయి. అలర్జీ వస్తుంది మెంతుపిండి పెడితే కొంతమందికి. అట్లా మీరు చూసుకొని మెంతులు వాడుకోండి, అది వెయ్యాలని ఏం లేదు. ఈ నాలుగైతే కంపల్సరీ ఉండేటట్టు చూసుకోండి. నేను ఆయిల్ తయారు చేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక వీడియో పెడతాను, ఓకేనా?
ఇప్పుడు నేనైతే ఈ కేశవర్ధిని, ఈ గుంటగలగరాకు, కరివేపాకు ఉంది, అది కోసేద్దాము. ఎన్నోసార్లు మీకు చూపించాను కదా కరివేపాకుని. ఈ మూడుతో పాటు మందార పూల పౌడర్ అమ్ముతున్నారండి. మీకు మందార పూలు దొరికితే మందార పూలు ఆయిల్లో మరగబెట్టచ్చు, లేదా మందార పూలతోటి పౌడర్ కూడా దొరుకుతుందండి. ఆ పౌడర్ తీసుకొచ్చి మీరు యూజ్ చేసుకోవచ్చు. ఒక 2-3 స్పూన్లు చేసుకొని ఈ 4 మాత్రమే వాడి చూడండి ఎలా ఉంటుందో రిజల్ట్ మీకే తెలుస్తుంది. నేను కూడా వాడతానండి. ఆయిల్ తయారు చేస్తున్నాను. ఆయిల్ తయారు చేసిన తర్వాత మళ్ళీ కూడా నేను మీకు చూపిస్తాను. చూసారా, ఇవి నాలుగే వేస్తున్నాను నేను. కరివేపాకు, గుంటగలగరాకు, కేశవర్ధిని, తర్వాత మందార పూలు. ఈ నాలుగుటితోటి ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఆయిల్ తయారు చేసి వాడదామని చూస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. అలా నేను వాడిన తర్వాత మళ్ళీ నేను మీకు ఎలా ఉందనేది చెప్తాను. ఓకేనా? Thank you.